హాయ్ అండి అందరికీ. chicken dalcha ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని chicken ముక్కలు ఇంతకుముందే ఉప్పు కారం పట్టించిన chicken వేసి కలుపుకోవాలి. chicken బాగా ఉడికిన తర్వాత దాంట్లో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసి మరి కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు వేసి కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసి కలుపుకొని సొరకాయ ముక్కలు ముందుగా ఉడికించినవి కొద్దిగా ఒక నిమ్మకాయ సైజు అంత చింతపులుసు తీసి దీంట్లో వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి ఉడికించుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chicken sambar, chicken dalcha ready. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దాల్చా వైట్ అన్నంలోకి, బగారా అన్నంలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్.